హలో,
నేను నిషా ఫాదర్ని. పది నిమిషాల్లో నువ్వు నా దగ్గరికి రావాలి.
రాకపోతే?
నా వాళ్లను కొట్టి ప్రాణాలతోనే వదిలేశావు. నేను అలాంటి పొరపాటు చెయ్యను. నీ ఫ్రెండ్స్ నా దగ్గరే ఉన్నారు. నీకు ఫ్రెండ్స్ అంటే చాలా ఇష్టం కదా. నువ్వు తప్పకుండా వస్తావు, నాకు తెలుసు. ఆ పేరేంటన్నా?
రా
ఆ ప్రభాస్ కదా. చూడు ప్రభాస్, నా కూతురు పిచ్చిది. ఏదైనా మనసులోనే దాచుకోవడం దానికి అలవాటు. అందుకే సూసైడ్ దాకా వెళ్ళింది. అది ప్రేమించానని ఒక్క మాట నాతో చెప్పుంటే ఈ పాటికి మీ ఇద్దరి పెళ్లి ధూమ్ధామ్గా చేసుండేవాణ్ణి. బట్ నువ్వు చాలా లక్కీ. దానికేదైనా అయ్యుంటే ఈ పాటికి నువ్వు. ఎల్లుండే మీ ఇద్దరి పెళ్లి, రెడీగా ఉండు.
సార్ పెళ్ళి
మీ అమ్మా నాన్నల్ని వచ్చి కలవమను.
సార్
నాకు పెళ్లి ఇష్టం లేదు సార్. ఆగండి. ఓకే సార్, చేసుకుంటాను.
కానీ నేను చెప్పేది ఒకసారి వినండి సార్. మీ అంత ప్రేమించే తండ్రి మీ కూతురుకు ఉండడం చాలా లక్కీ సార్. కానీ అంత ప్రేమ తన్ను చేసుకునేవాడికి కూడా ఉంటేనే కదా సార్ తను సుఖపడుతుంది. ప్రేమైనా పెళ్ళైనా ఇద్దరు ఇష్టపడితేనే కదా సార్.
ఏంటి నువ్వు మాట్లాడేది? నీకెందుకు ఇష్టం లేదు చెప్పు, నీకెందుకు ఇష్టం లేదు?
ఎందుకంటే నా హృదయం నా దగ్గర లేదు సార్. లాస్ట్ ఇయర్ మేలో ఒక మ్యూజిక్ ప్రోగ్రామ్ కోసం స్విట్జర్లాండ్ వెళ్ళాం.
స్విట్జర్లాండ్ తెలుగు అసోసియేషన్ ఆర్గనైజర్కి మీరంతా ఏఆర్ రెహమాన్కి లెఫ్ట్, మణిశర్మకి రైట్ అని బాగా బిల్డప్ ఇచ్చాను. Twenty days, twenty lakhs, summer holidays enjoyment. మీరంతా టూ డేస్లో బయలుదేరాలా. ఇదిగో ఆల్రెడీ గ్రాఫిక్స్ ఫోటో కూడా వాళ్ళకి ఈమెయిల్ చేసేసాను. చూసారా? రెహమాను, మణిశర్మ, దేవిశ్రీ.
మావా వర్కౌట్ వద్దంటావా?
Shut up.
నీకు వచ్చు కాబట్టి పాడతావు, మాకు ఆ పది ట్యూన్లు మించి రావు.
యాజ్ it is నా స్టైల్ ఫాలో అయిపోండి.
Okay.
Yeah. Well, I flush burning on the floor, on the floor. Get me cool with my coolest up, coolest up. Get ready to be blown by star. I'm a boss. Everybody on the show, go.
Are you Mister Prabhas?
Yeah yeah.
Welcome welcome. I'm Butch Thomas, Telugu association organiser.
Hello sir.
Saraswati పుత్రులు ఫ్లైట్ దిగినట్టుగా ఉంది.
వాళ్ళెవరండి? వాళ్ళు పాడటానికి వచ్చారా ఏంటి?
వీడెవడయ్యా హాఫ్ నాలెడ్జ్ గాడు?
వీడికి భాష మీద కొంచెం కమాండ్ తక్కువ సార్.
భాష అతనెవరు? అతను పాడతాడా? ఏమయ్యా చెప్పలేదా స్వామి?
ఈయన మేనేజర్ ఈజీ మా.
ఇన్ఫర్మేషన్ ఫుల్గా ఇవ్వాలి కదా. By the way, he our secretary Mister Ramanareddy.
తిన్నారా బాబు?
తింటారులేవయ్యా, ఇప్పుడే కదా వచ్చారు ఫ్లైట్ దిగి, కొంచెం ఫ్రెష్ అప్ అయి తింటారులే. మజక్కలి మజక్కలి ఒక మసక్కలి మసక్కలి. <laughs> మీలో ఏఆర్ రెహమాన్ లెఫ్ట్ ఎవరయ్యా?
నేను సార్, నేను నేను.
ఓ రెహమాన్ నాకు బాగా క్లోజ్లే.
సార్ ఈ విషయం ముందే చెప్పొచ్చు కదా సార్.
ఎందుకయ్యా అంత టెన్షన్ పడతారు? ఇదే మీలో మైనస్ పాయింట్ అని రెహమాన్ అప్పుడప్పుడు చెబుతూ ఉంటాడు. ఓ జయహోనా, గుండె ఆగింది.
మాస్టారు
తింటారా బాబు?
తింటారు లేవయ్యా స్వామి ఊరక. చల్ చెయ్య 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 చల్ చల్. బాయ్స్, ప్రోగ్రామ్ ఇంకా ఫోర్ డేస్ టైం ఉంది. ఈలోగా మీరు బాగా ప్రాక్టీస్ చేయండి. బోలు డబ్బు ఖర్చు పెట్టి ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేశాం. తేడా వచ్చిందనుకో. ఏమి టాలెంటో! మీ ఏజ్ కల్లా మైకేల్ జాక్సన్ ప్రపంచాన్ని ఊపేశాడు తెలుసా?
మీ ఏజ్ కల్లా హిట్లర్ సూసైడ్ చేసుకుంటు తెలుసా? మిమ్మల్ని ఏమన్నా సార్? బాయ్స్ గదిలో తెస్తున్నాం.
ప్రభా, ఏం ఊర్రా?
అవునవును, చాలా బాగుంది. హలో హలో, కొంచెం స్పీడ్కి వెళ్ళు. ఏ స్లోగా.
ఏ ఏ వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది. ఏ లెఫ్ట్ తీసుకో, లెఫ్ట్ తీసుకో.
మనం రైట్కి వెళ్ళాలి సార్.
Hey man, stop!
Underwear లేకుండా బయటికి వెళ్ళినా పర్వాలేదు, పాస్పోర్ట్ లేకుండా మాత్రం వెళ్ళొద్దు. పోలీసుల చేతికి దొరికారు వారం రోజుల పాటు కటకటాల వెనకే.
అమ్మడి అమ్మ, పాస్పోర్ట్ తెలియదు.
Stop, man!
రా ప్రభా, ఎక్కడికి వెళ్తున్నావురా? రే లెఫ్ట్ పోనీ.
మనం రైట్కి వెళ్ళాలి sir.
Hey, come on, move fast. Come on,
Sorry boss, sorry boss.
Hey man, what you push man?
Hey, stop! Hey!
My dear friends, you have come together in this church so that the Lord may seal and strengthen your love in the presence of the church's minister and this community.
Why are you so late, Nandini?
Christ is
Come on, let's move.
Sorry, sorry, sorry. Let's go.
He has already consecrated you in baptism, and now he enriches and strengthens you by a special sacrament, so that you may fulfill the duties of marriage in mutual and lasting fidelity. And so, in the presence of the church, I ask you to state your intentions. Sebastian and Mary, have you come here freely and without reservation to give yourselves to each other in marriage?
Okay, fine.
Will you love and honor each other
No, no, no.
Please, Father, please, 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 please,
as
Oh.
please, Father, please.
man and wife for the rest of your life?
Oh, God.
Will you accept children lovingly from God and bring them up according to the law of Christ and His Church? May the Lord bless these rings which you give to each other as the sign of your love and fidelity respectively.
No. Stop it! Stop it!
Oh God.
Hey!
Father, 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 please father, please.
Nonsense. ఎన్నిసార్లు ఆలస్యంగా వచ్చేదవు?
ఏదో పొరపాటు అయిపోయింది ఫాదర్, please
పొరపాటు కాదు, అలవాటు. Joseph, ఈ బాలికకు డబ్బులు ఇవ్వకుడి, మరో మారు కోరస్కి పిలవకుడి.
Yes, father. Okay father.
father, please father, please father, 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 please father, please.
Shut up.
ఇంకెప్పుడు ఇలాంటి తప్పు చేయను. నాకు ఒక్క Confession ఇవ్వండి ఫాదర్, ప్లీజ్ ఫాదర్, ప్లీజ్.
Oh God.
నా ఎన్నిసార్లు క్షమించాలి నిన్ను?
నా మాట వినండి father, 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 please father, please
ఇది బెటర్.
నా
father, please listen to me father, father, please father, please please please
ఏయ్ ఏయ్ మాట్లాడతా కాళ్ళు పట్టుకుంటావు మేడం.
father. Own father దగ్గర, చర్చ్ ఫాదర్ దగ్గర ఏది దాచకూడదు అంటారు. అందుకే మీకు ఒక నిజం చెప్తాను.
ఏంటది?
రాత్రి ఎంత చెప్పినా వినకుండా డాడీ తాగుతూనే ఉన్నారు.
ఓ,
అసలు దాంట్లో ఏముందా అని నేను కూడా కొంచెం తాగాను ఫాదర్.
తాగితివా? ఎందుకట్లు చేసితివి?
విధి ఫాదర్, విధి.
ఓ, ఆ తర్వాత
నాన్నని అర్థం చేసుకున్నాను.
ఏమని?
ఇంకో పెగ్ వేస్తే బాగుంటుందని.
ఓ, తర్వాత ఏమైనది?
ఏమవుతుంది, ఫుల్ Bottle కొట్టేశాను ఫాదర్. కళ్ళు తెరిచి చూస్తే మార్నింగ్ నైన్ అయింది. అందుకే చర్చికి లేట్ అయింది. Father, father,
ఛీ, పాపాత్మురాల, నిన్ను ఈ చర్చ అనుమతించినచో నీ తోటి బాలికలకు నువ్వు ఈ వ్యసనం అంటించదవు.
father,
shut up. నీ శరీరం పైన ఉన్న ఈ పవిత్ర వస్త్రములు లోపల పెట్టి నీవు బయటకు పొమ్ము.
father, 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 please father, please, please, please father, father, please father, father, please father, father, please father, father, please father, please father, please, please, please father.
Stop it. బట్టలు లోపల పెట్టి నువ్వు బయటకు పొమ్ము.